హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ మామిడికాయ ఊరగాయ పెడుతుంది చూడండి. మామిడికాయ ముక్కలను ఆ విధంగా కట్ చేసుకునింది. కట్ చేసుకున్న తర్వాత కారం పొడి వేసిందండి. ఇప్పుడు ఆవాల పొడి వేస్తుంది. ఆవాల పొడి వేసిన తర్వాత మెంతుల పొడి వేస్తుందండి. ఈ పొల్ల వల్లనే మంచి సువాసన వస్తుందండి ఊరగాయ. ఇప్పుడు ఉప్పు వేస్తుందండి. మామిడికాయ ముక్కలకు ఉప్పు ఎక్కువగానే ఉండాలండి, లేకపోతే మనకు చాలా రోజులు నిల్వ ఉండదు. అందువలన ఉప్పు ఎక్కువగా వేసుకుంటామండి. అన్నీ వేసుకున్న తర్వాత ఆ విధంగా బాగా కలపాలండి. ముక్కలకన్నిటికీ ఉప్పు కారము అన్నీ పట్టే విధంగా. తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఈ కలిపేటప్పుడే భలే మంచి సువాసన వస్తుందండి, నోరు ఊరిపోతుంది. చూడండి, ఈ విధంగా కలిపిన తర్వాత జాడీకి ఎత్తి పెట్టుకోవాలండి. జాడీకి సగానికే వచ్చింది కదండి. మిగిలిన ముక్కలను కూడా ఈ విధంగానే కలుపుతుందండి. చూడండి, ఇందులో ఉప్పు వేస్తుంది. ఆ విధంగానే ఉప్పు వేసిన తర్వాత కారం, మెంతుల పొడి, ఆవాల పొడి వేస్తుందండి. ఇందులోకి తెల్లవాయలు వేయలేదని మీరు అనుకుంటారేమో, అది మన ఇష్టం అండి. వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మేమైతే వేసుకోలేదు. ఈ విధంగా వేసుకున్న తర్వాత పొళ్ళన్నీ ఈ విధంగా బాగా కలపాలండి. ఈ మామిడికాయ ఊరగాయ వేడి వేడి అన్నంలో తింటేనక చాలా సూపర్గా ఉంటుందండి. నెయ్యి వేసుకొని ఈ విధంగా అన్నీ కలిపిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేసుకున్న తర్వాత ఈ విధంగా జాడీకి ఎత్తి పెట్టుకోవాలండి. జాడీ ఫుల్ అయిపోతుందండి. ఇది మాకు 1 ఇయర్ వరకు ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.